అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
జర్నలిస్ట్ స్వేచ్ఛ మరణానికి కారణాలేంటి? స్వేచ్ఛ యొక్క స్వేచ్ఛ హద్దులు దాటమా, లేదు అంటే స్వేచ్ఛ యొక్క స్వేచ్ఛ బందీ కావటమా? ఎందుకు హద్దులు మీరింది అని నేను అంటున్నానంటే, హద్దులు దాటింది అని అంటున్నానంటే, స్వేచ్ఛకి ఆల్రెడీ గతంలో వివాహమైంది, విడాకులు కూడా అయింది. విడాకులకి కారణం పూర్ణచందే అనేటువంటి మాట కూడా ఇప్పుడు బయటకు వస్తూ ఉంది. పూర్ణచందు తను పెళ్లి చేసుకుంటా అనటం కారణంగానే స్వేచ్ఛ తన భర్తకి విడాకులు ఇచ్చింది అని, పూర్ణచందుతో సహజీవనాన్ని స్టార్ట్ చేసింది అని ఇప్పుడు ఆ విషయాలన్నీ బయటకు వస్తుంది. కాకపోతే నా బేసిక్ క్వశ్చన్ ఏంటంటే, ఈ పూర్ణచందుకు పెళ్ళి అయిందన్న విషయం స్వేచ్ఛకు తెలుసు. మరి అలాంటి వ్యక్తితో ఎందుకు రిలేషన్లోకి వెళ్ళింది? పైగా ఆ పూర్ణచందు భార్యకి విడాకులు ఇచ్చి తనను పెళ్లి చేసుకోవాలని స్వేచ్ఛ చెప్పేదంట, బలవంతం చేసేదంట. పూర్ణచందు తన భార్యకి విడాకులు ఇచ్చేసి వాళ్ళని రోడ్డు మీద వదిలేసి తనని పెళ్లి చేసుకోవాలా? ఇది కరెక్ట్ డిమాండ్ అయినా అసలు? ఈ డిమాండ్ సరే, పూర్ణచందు వంద మాటలు చెప్పి స్వేచ్ఛను లొంగ తీసుకుని ఉండొచ్చు కాక, కానీ ఒక మెచ్యూర్డ్ జర్నలిస్ట్గా, ఒక రచయితగా, ఒక ప్రోగ్రెసివ్ నేపథ్యం ఉన్నటువంటి వ్యక్తిగా, చదువుకున్నటువంటి వ్యక్తిగా స్వేచ్ఛ ఆ మాటలకు లొంగొచ్చా, ప్రభావితం కావచ్చా? ఉన్న భార్యకి విడాకులిచ్చి నన్ను పెళ్లి చేసుకోమని అడగొచ్చా అసలు? పైగా ఇవాళ స్వేచ్ఛ కూతురు చెప్తుంది, పూర్ణచంద్ అనబడేటువంటి వ్యక్తి నాతో బ్యాడ్ టచ్ చేసేవాడు, నేను మా అమ్మకు కూడా చెప్పాను, కానీ మా అమ్మ పట్టించుకోలేదు, నమ్మలేదు. నీ కన్న కూతురు నీ దగ్గరకు వచ్చి, అమ్మా పలానా వ్యక్తి ఎవరితో అయితే నువ్వు ప్రేమాయణం నడుపుతున్నావో అతను నన్ను బ్యాడ్ టచ్ చేస్తున్నాడు అని చెప్పినప్పుడు స్వేచ్ఛ ప్రవర్తన ఏ రకంగా ఉండాలి? చెప్పు తీసుకొని కొట్టి, ఏరా నా కొడక, నా కూతురుతోటి బ్యాడ్ టచ్ చేస్తావా అని అడగాలి కదా. సహజంగా ఏ తల్లైనా అదే చేస్తుందిగా. పైగా కూతుర్ని సముదాయించిందంటే అతను అలాంటి మనిషి కాదు. మరి కూతురు అబద్ధం చెప్పిందా? అలాంటి మనిషి కాదు, నీతో ఏమైనా తాతోళ్ళు ఏమైనా చెప్పిస్తున్నారేమో, నువ్వు అలా మనసులో పెట్టుకోకు, తండ్రిగా ఉన్నాడు కాబట్టి క్లోజ్గా ఉండి అలా బిహేవ్ చేసి ఉంటాడు అని చెప్పేసి కూతుర్ని మందలించిందండి. పైగా ఇలా కూతురు చెప్తా ఉంది, నన్ను తలని కలవకుండా చేసేవాడని. ఎవరో ఒక మూడో వ్యక్తి వచ్చేసి స్వేచ్ఛని, స్వేచ్ఛ కూతుర్ని కలవకుండా చేసేంత చనువు నువ్వు ఆ వ్యక్తికి ఇవ్వగలుగుతావా? ఏం స్వేచ్ఛ అయ్యాలో నువ్వు లేవు కాబట్టి నిన్ను ఈ ప్రశ్నలు అడగలేకపోతున్నాం కానీ ఎందుకు అయినా నువ్వు లేకపోయినా ఈ ప్రశ్నలు నేను లేవనెత్తున్నానంటే జరుగుతున్నటువంటి మానవ సంబంధాలు ఏ రకంగా వెళ్తున్నాయి సమాజంలో అనేది ఖచ్చితంగా చర్చించబడాలి. సమాజంలో రిలేషన్స్ ఏ విధంగా మారిపోతున్నాయి అంటుంటుంది. పెళ్ళైన వ్యక్తితో ప్రేమలో పట్టడం ఏంటి? ఆ వ్యక్తి తన కుటుంబాన్ని వదిలేసి నన్నే పెళ్లి చేసుకోవాలని అంటమేంటి? ఇవాళ పూర్ణచందు భార్య కూడా బయటకు వచ్చి మాట్లాడింది, ఒక వీడియో రిలీజ్ చేసింది. మీరు ఆమె మాటలు వినండి, విన్న తర్వాత మళ్ళీ మనం మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం.
నాకు స్వేచ్ఛ పూర్ణ ద్వారానే పూర్ణ ద్వారానే పరిచయం అయింది. రిలేషన్ ఉందని నాకు అసలు తెలియదు. ఈ రిలేషన్ గురించి కూడా నాకు తెలిసింది స్వేచ్ఛ ద్వారానే. తను నాకు ఫోటో పెట్టడం ద్వారా తెలిసింది నాకు. నేను పూర్ణని అడిగాను ఏంటిది అని చెప్పేసి అడిగితే చెప్పాడు. చెప్పినాక నాకు ఆయనకి గొడవలు స్టార్ట్ అయింది. అక్కడ నాకు ఇంకా తెలిసింది ఏంటంటే అక్కడ కూడా తనతో గొడవలు ఉంటున్నాయి అని చెప్పేసి అంటే ఇంకా నేను ప్రెషరైజ్ ఆయన ఆయన ఎందుకు ప్రెషరైజ్ చేయాలి అని చెప్పేసి నేను ఆయనను వదిలేసాను. నేను మీడియా ముందుకు ఎందుకు వచ్చానంటే ఇప్పుడు స్వేచ్ఛ కూతురు మా ఆయన మీద నిందలేస్తుంది. ఆ నిందలు నేను చూసి తట్టుకోలేక నేను వచ్చాను బయటికి. నా నా పిల్లలతో పాటే నా కూడా చూసుకున్నాడు, తనకి స్కూల్లో జాయిన్ చేశాడు, ఫీజులు కట్టాడు. నా పిల్లలకి నా పిల్లల్ని నా పిల్లలకి బట్టలు తీసుకున్నప్పుడు ఆయన కూడా తీసుకునేవాడంట. నేను నీ కన్న తండ్రి కూడా వదిలేసి వెళ్ళిపోయిండు. వెళ్ళిపోతే కూడా పూర్ణ ఆ స్థానం తీసుకున్నాడు. కన్న తండ్రి కన్నా ఎక్కువనే చూసుకున్నాడు. నా కూతురు నా కూతుర్ని ఎలా అయితే చూసుకున్నాడో నిన్ను కూడా అలానే చూసుకున్నాడు. కానీ నువ్వు ఇలాంటి నిందలు వేయడం కరెక్ట్ కాదు. ఇంకా స్వేచ్ఛ కూడా చాలా నన్ను టార్చర్ పెట్టింది. ఈ విషయం తెలిసినాక కూడా నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోయినా. వెళ్ళిపోతే నన్ను పూర్ణ కాశీకి తీసుకెళ్ళాడు కొంచెం మైండ్ రిఫ్రెష్ రిఫ్రెష్మెంట్ కోసం తీసుకెళ్తే అక్కడ కూడా ఫోన్ చేసి సతాయించింది. ఎందుకు తీసుకెళ్తున్నావు, ఆమె ఎవరు అని చెప్పేసి నువ్వు తీసుకెళ్తున్నావు అని సతాయించింది. ఆయన ఫోన్ లిఫ్ట్ చేయకపోతే నా ఫోన్కి చేసి సతాయించింది. అసలు ఎక్కడికి తీసుకెళ్ళినా, ఫంక్షన్కి వెళ్ళినా, ఇక్కడున్నా కూడా నువ్వెందుకు ఆమెతో ఉంటున్నావు, నా దగ్గరికి వచ్చేసాయి అని చెప్పేసి చాలా బ్లాక్మెయిల్ చేసింది. ఎప్పుడు చూడండి స్లీపింగ్ పిల్స్ మింగడం. నాకు ఆడపిల్ల ఉంది, స్వేచ్ఛ కూతురు కూడా పూర్ణ నా కూతురు లాగానే చూసుకున్నాడు. నాకు తెలియకుండా పిల్లలని తన దగ్గర ఆమె దగ్గరికి తీసుకొని వెళ్తుండే, తీసుకొని వెళ్ళి నాకు తీసుకొని వెళ్ళి ఆడిపిస్తుండే వచ్చేవాడు. తర్వాత నాకు నా పిల్లలు చెప్పారనమాట, అమ్మ ఒక అక్క దగ్గరికి వెళ్ళి ఆడుకుంటున్నాను, ఒక ఆంటీ ఉన్నది, ఒక ఆంటీ నన్ను అమ్మ అని పిలవమని చెప్పింది అని చెప్పేసి నాకు నా కూతురు చెప్పింది. నా కూతురు నా కూతురు చెప్తే నాకు తెలిసింది. తన వెనకాల ఎవరుండి చెప్పిస్తున్నారో కూడా నాకు తెలీదు. కానీ ఇవన్నీ చేయొద్దు నువ్వు. మా ఆయన మీద నాకు నమ్మకం ఉంది. ఆయన అంత చెడ్డ మనిషి కానే కాదు. ఇంత చీరదీసిండు నిన్ను నిన్ను మీ మమ్మీని ఇంత చీర తీసినా కూడా నా బతుకుని మీ మమ్మీ ఏం చేసిందమ్మా, తీసుకుపోయి మమ్మల్ని రోడ్డు పాలు చేసేసింది. నాకు ఇప్పుడు నా జీవితము ఏంటి, నా పిల్లల భవిష్యత్తు ఏంటి. నాకు కోర్టు మీద నమ్మకం ఉంది. మా ఆయన నిర్దోషి, నేను ఆయనను ఎలాగైనా కాపాడుకుంటాను.
విన్నారు కదా ఆమె ఏం చెప్తుందో. అంటే రూపాయికి రెండు వైపులా మనం చూడాలి. ఇక్కడ ఏదో పూర్ణచంద్రుని వెనకేసుకు రావటం నా ఉద్దేశం కాదు. ఖచ్చితంగా పెళ్ళైన ఆ వ్యక్తి మాయ మాటలు చెప్పటం, స్వేచ్ఛని లొంగ తీసుకోవటం, స్వేచ్ఛని తన ట్రాప్లో తీసుకోవటం ఖచ్చితంగా పూర్ణచంద్ర చేసిన తప్పు.
తనకి ఆల్రెడీ భార్య పిల్లలు ఉండంగా మరొక మహిళతోటి మాయ మాటలు చెప్పి ఆమెను ట్రాప్లోకి లాగి ఆమెతో రిలేషన్ మెయింటైన్ చేయడం తప్పు. అయితే అదేవిధంగా ట్రాప్లో పట్టం కూడా ఒక జర్నలిస్ట్ అయి ఉండి, ఒక ఎడ్యుకేటర్ అయి ఉండి, పది మందికి మంచి చెడు చెప్పగలిగేటువంటి ఒక రచయిత అయి ఉండి తన ఆ ట్రాప్లో పట్టడం కూడా స్వేచ్ఛ చేసిన తప్పు. ఇవాళ తప్పుకు మూల్యం ఏంటి? స్వేచ్ఛ ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోయింది. స్వేచ్ఛ కూతురు అనాథైంది. నిజానికి స్వేచ్ఛ తన తల్లిదండ్రులని మంచి చెడు చూసుకుంటూ ఉండాలి. ఇవాళ వాళ్ళు వృద్ధులు, ఇవాళ వాళ్ళకి స్వేచ్ఛ తోడు లేకపోగా ఇవాళ వాళ్ళు స్వేచ్ఛ కూతుర్ని పెంచి చదివించి రేపొద్దున ఆమెను ప్రయోజకురాలుగా తీర్చిదిద్ది ఆమె బరువు బాధ్యతలను చూడాల్సిన పరిస్థితిలో పడ్డారు ఈ వయసులో. ఆల్రెడీ స్వేచ్ఛ బరువు బాధ్యతలు చూసిన తర్వాత ఇవాళ స్వేచ్ఛ కూతురు బరువు బాధ్యతలు కూడా చూడాల్సిన పరిస్థితులు పడ్డారు. వాళ్ళ అమ్మ నాన్న మంచి ఉద్యమ నేపథ్యం ఉన్నవాళ్ళు, సమాజంలో కొంత గౌరవ మర్యాదలు ఉన్నవాళ్ళు. సార్ స్వేచ్ఛతో ఎక్కువ టైం ఇచ్చారా ఇవ్వలేదా, ఆ ఆ పాయింట్ నిజమే, ఆ పాయింట్ కూడా చర్చకు వస్తూ ఉంది. కానీ వాళ్ళ పెదనాన్న దగ్గర పెట్టి చదివించారంట, మంచి చెడు చూశారంట. కానీ ఒక జర్నలిస్ట్గా స్వేచ్ఛ ఎదిగింది, పద్దెనిమిది ఏళ్ళ కెరియరు, ఆమెకు మంచి పేరుంది. మొన్న రీసెంట్గా కూడా జర్నలిస్ట్ హౌసింగ్ సొసైటీ ఎన్నికల్లో ఈసీ మెంబర్గా ఆమె ఎన్నిక కాగలిగింది. సమాజంలో ఈ పేరు పెట్టుకొని ఒక గౌరవప్రదమైనటువంటి వృత్తిలో ఉండి కేవలం రిలేషన్స్ పక్కదో పట్టడం కారణంగా ఇవాళ స్వేచ్ఛ తన ప్రాణాన్ని కోల్పోయింది. తన కుటుంబంలో తన కూతుర్ని ఒంటరి చేయగలిగింది. తన తల్లిదండ్రులకి తను ఇవ్వాల్సినటువంటి బాధ్యతని తను చూ తను చూసుకోవాల్సిన బాధ్యతని చూసుకోకుండానే వెళ్ళిపోయింది. మరొక బరువును వాళ్ళ మిగిల్చిపోయింది. ఇవాళ పూర్ణచందు కూడా జైలు పాలయ్యాడు. అతని మీద పోక్సో యాక్ట్ పెట్టారు. ఇవాళ పూర్ణచందు కుటుంబం కూడా రోడ్డు మీద పడింది. ఆ మహిళ, ఆమెకున్నటువంటి కూతురు వాళ్ళు కూడా ఇప్పుడు రోడ్డు మీద పడ్డారు. ఎన్ని జీవితాలు, ఎన్ని కుటుంబాలు ఆగమయ్యాయి చూడండి. ఇక్కడ మూడు కుటుంబాలు చాలా క్లియర్గా కనబడుతున్నాయి. స్వేచ్ఛ తల్లిదండ్రులు కావచ్చు, స్వేచ్ఛ కూతురు కావచ్చు, పూర్ణచందు భార్య బిడ్డలు కావచ్చు. ఇంతమంది ఇవాళ ఇబ్బంది పడుతున్న పరిస్థితి కేవలం ఒక్క రిలేషన్ కారణంగా, ఒక తప్పుడు రిలేషన్ కారణంగా, ఒక అక్రమ సంబంధం. ఇప్పుడు అక్రమ సంబంధం అనకూడదేమో, అలర్టరీ పర్మిషన్స్ వచ్చిన తర్వాత ఎవరు ఎవరితోనైనా రిలేషన్స్ పెట్టుకోవచ్చేమో. కేవలం ఈ పేరు కాడ రిలేషన్స్ కాస్త ఎమోషన్స్గా మారిపోయి తర్వాత మోసంగా మారిపోయి మనిషి చని ఎలా చనిపోయి ఉంటారు ఇక్కడ క్లియర్గా మనకు కనపడతా ఉంది. ఫస్ట్ పూర్ణచంద్ర మాయ మాట చెప్పుండొచ్చు, నానా స్వేచ్ఛ నువ్వు నా గుండెకాయ అనొచ్చు, నువ్వు నా మనసులో ఉన్నావు, నిన్ను పెళ్లి చేసుకుంటా, జీవితం మొత్తం నీతో గడుపుకుంటా, నేను చుక్కల్లో చందమామలాగా చూసుకుంటా, ఇలాంటి వంద మాట చెప్పుండొచ్చు. కానీ ఏ మనిషి ఏ అవసరం కోసం ఆ మాట చెప్తున్నాడో తెలుసుకోలేకపోతే మనం, మన కుటుంబం, మన నమ్ముకున్న వాళ్ళు అందరూ నాశనం అయిపోతారు. ఇదొక ఉదాహరణ, ఇదొక ఉదాహరణ. ఈ మధ్యకాలంలో రోజు చూస్తున్నాం రిలేషన్స్ దారి తప్పడం వల్ల ఎలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయి, కుటుంబాలు ఎలా రోడ్డును పడుతున్నాయి, జీవితాలు ఎలా ఆగమైపోతున్నాయి మనం చూస్తూ ఉన్నాం.
ఇలా పాప ఇంకా స్కూల్ ఎడ్యుకేషనే, స్కూల్ ఎడ్యుకేషను, కాలేజ్ ఎడ్యుకేషను, ఆ అమ్మాయి జాబు, మంచి చెడు, ఇంకా చాలా ఉంది ఆ అమ్మాయికి లైఫ్. ఆ అమ్మాయి లైఫ్ అంతా ఎవరు గైడ్ చేయాలి? కూతురు గుర్తు రాలేదా స్వేచ్ఛ నీకు చనిపోయే ముందు? కూతురు విషయంలో తన బాధ్యత గుర్తు రాలేదా స్వేచ్ఛ నీకు? ఏం పూర్ణచంద్రు లేకపోతే నీ జీవితం లేదా? నీ కూతురు లేదా? నీకు అమ్మా నాన్న లేరా? నీ జీవితాన్ని ముందు తీసుకుపోవడానికి నీకు జాబ్ ఉంది, ఏ మంచి కెరీర్ ఉంది, ఓ ప్రముఖ ఛానల్లోనే పనిచేస్తున్నావు నువ్వు. ఏం నీ నీ నీకేం తక్కువైందని ఎలా నువ్వు ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయావు? కేవలం దారి తప్పినటువంటి రిలేషన్స్ తోటి ఎమోషన్స్ పెంచుకొని ఇప్పుడు నిన్ను సమర్థించలేనటువంటి పరిస్థితి కూడా, ఎందుకంటే నువ్వు పెట్టిన డిమాండే కరెక్ట్ కాదు అసలు. అక్కడ విడాకులు తీసుకొని నన్ను పెళ్లి చేసుకోమంటే నిన్ను పెళ్లి చేసుకుంటాడు ఓకే, ఇప్పుడు నువ్వు పెళ్లి అక్కడ విడాకులు ఇస్తే ఆ మహిళ ఒంటరి జీవితేగా. నువ్వు నీకు తోడు కోసం ఇంకొక మహిళను ఒంటరి జీవం చేయాలా? ఆమె కూతుర్ని తండ్రి అయిన వాడిని చేయాలా? కరెక్ట్ కాదు కదా డిమాండ్. ఇంకోటి, అసలు నీ కూతురు నీ కాడికి వచ్చేసి పలానా వ్యక్తి సరిగా లేదమ్మా ప్రవర్తన అని చెప్పినప్పుడు ఇంకా ఆ వ్యక్తితో నీకున్న రిలేషన్ ఏంటి, ఎమోషన్ ఏంటి? ఆ వ్యక్తితో నీ అరుణాచలం టూర్ ఏంటి? ఏది ఏమైనా జరిగిన సంఘటన నుంచి అనేక విషయాలు రివ్యూ జరగాలి, జరిగి తీరాలి. ఎటువైపు వెళుతున్నాం మనం, ఏ దానిలో పోతున్నాం మనం అంటే, నేనేమంటానంటే రిలేషన్స్ పెట్టుకోవడం ఒక రకం, రిలేషన్స్ తోటి ఎమోషన్స్ క్రియేట్ చేసుకోవడం ఒక రకం, ఆ ఎమోషన్స్ కోసం సొంత కుటుంబాన్ని నాశనం చేసుకోవడం, జీవితాలను నాశనం చేసుకోవడం, మన నమ్మిన వాళ్ళని నాశనం చేసుకోవడం, ఇవన్నీ ఈ కేసులో కనపడుతున్నాయి. ఇవన్నీ ఈ కేసులో కనపడుతున్నాయి. ఎంతసేపటికి మీడియా మొత్తం కూడా ఆ పూర్ణచంద్ చేసిన మోసమో, అతను ఇచ్చిన వార్నింగో, అతనుకున్న పలుకుబడో ఇదే మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు తప్ప దారి తప్పిన స్వేచ్ఛ ఆలోచనలు, హద్దులు మీరైన స్వేచ్ఛ ఆలోచనలు కూడా చర్చించబడాలి. రెండు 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 కోణాలు చర్చించబడాలి. మోసం చేయటం పూర్ణచందు నైజం అయితే, ఆ మోసం యొక్క ట్రాప్లో తన బాధ్యతలు, తనకున్న బరువులు, తనకున్నటువంటి సామాజిక సంబంధాలు వీటన్నిటిని తెంచుకుని ఆ ట్రాప్లో పట్టడం స్వేచ్ఛ చేసిన తప్పు. హద్దులు మీరిన స్వేచ్ఛను కోరుకుని ఆ ట్రాప్లో పడింది, తప్పు కదా అది. సో ఏది ఏమైనా ఇదొక గుణపాఠం రాబోయే కాలంలో రి తప్పుడు రిలేషన్స్ పెట్టుకునే వాళ్ళకి కావాలనేటువంటిది నా ఉద్దేశం.